Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Y C P social media wild fire, కూటమిపై వార్. ఏపీ రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి పార్టీలు వైసీపీ లక్ష్యంగా వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ప్రభుత్వ వైఫల్యాలను ప్రస్తావిస్తూ ప్రజల్లోకి వెళ్లేందుకు జగన్ సిద్ధమవుతున్నారు. కొద్ది రోజులుగా రాష్ట్రంలో ఆసక్తికర రాజకీయ సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. కాగా పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీలో ముఖ్య నేతలు ఎన్నికలు జరిగి ఏడాది అవుతున్నా ఇంకా పూర్తి స్థాయిలో యాక్టివ్ కాలేదు. ఈ సమయంలో వైసీపీని డ్రైవ్ చేసే బాధ్యతలు ఆ విభాగం తీసుకుంది. పార్టీ ముఖ్యుల కంటే సమర్థవంతంగా పనిచేస్తోంది. కూటమికి సవాల్గా నిలుస్తోంది. ఎన్నికలలో ఓటమి తరువాత వైసీపీలో సీనియర్లు ఇంకా ప్రజల్లోకి రావడం లేదు. జగన్ సమావేశ పరామర్శలకు పరిమితమయ్యారు. వైసీపీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనే కారణంతో అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉంటోంది. మండలిలో మాత్రం వైసీపీ సభ్యులు కొందరు తమకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. కాగా కొందరు రాజ్యసభ మండలి సభ్యులు కూటమిలోకి క్యూ కట్టారు. పార్టీ అధికార ప్రతినిధులు నామమాత్రపు పాత్ర పోషిస్తున్నారు. కూటమి నేతలు జగన్ లక్ష్యంగా గత ప్రభుత్వ పేరుతో వరుసగా టార్గెట్ చేస్తున్న పార్టీ నుంచి కనీస స్పందన ఉండడం లేదనే చర్చ ఉంది. సీనియర్లు దాదాపుగా మౌనం పాటిస్తున్నారు. ఫైర్ బ్రాండ్స్ మేమున్నామంటూ అప్పుడప్పుడు మాత్రమే సీన్లోకి వస్తున్నారు. ఇదే సమయంలో కొంతకాలంగా వైసీపీకి సోషల్ మీడియా యాక్టివిస్టులు కీలకంగా మారారు. వారే కూటమిలో జరుగుతున్న పరిణామాలను బయటపెడుతున్నారు. పార్టీ నేతల కంటే క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. జగన్ను ఎవరైనా ఏదైనా అంటే వెంటనే స్పందిస్తున్నారు. కూటమి నేతలు గతంలో చేసిన వ్యాఖ్యలు, ఇప్పుడు చెబుతున్న మాటలను వీడియోలతో పోస్టింగ్స్ పెడుతూ నిలదీస్తున్నారు. జగన్ను విమర్శించిన సినీ ప్రముఖులను సోషల్ మీడియా వేదికగా టార్గెట్ చేస్తున్నారు. లైలా వంటి సినిమా ఫంక్షన్లో ఫార్టీ ఇయర్స్ పృథ్వీ చేసిన కామెంట్స్తో ఆ సినిమాకు వ్యతిరేకంగా పెద్ద క్యాంపెయిన్ చేశారు. అదేవిధంగా రాయల్ కిరణ్ టీడీపీ జనసేనలో ఎవరైనా జగన్ విమర్శిస్తే ఒక్కసారిగా పోస్టింగ్స్తో విరుచుకుపడుతున్నారు. ఎమోషనల్ పోస్టింగ్స్తో కేడర్ను కదిలించే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా భారతి గురించి చేబ్రోలు కిరణ్ చేసిన వ్యాఖ్యల విషయంలో పార్టీ నేతల కంటే సోషల్ మీడియా మద్దతుదారులు ఒక రేంజ్లో టార్గెట్ చేశారు. పార్టీలో పరిణామాల విషయంలోనూ నేరుగా ప్రశ్నిస్తున్నారు. జగన్ వారంలో మూడు రోజులే తాడేపల్లిలో అందుబాటులో ఉంటున్నారు. జగన్కు మద్దతుగా నిలుస్తూనే పార్టీ నేతల తీరును నిలదీస్తున్నారు. జగన్ పర్యటన సమయంలో పార్టీ నేతల కంటే పెద్ద ఎత్తున ప్రచారం కల్పిస్తున్నారు. చంద్రబాబు, పవన్, లోకేష్ లక్ష్యంగా అందివచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇప్పుడు కూటమి నేతలకు వైసీపీలోని నాయకుల కంటే ఆ పార్టీ సోషల్ మీడియానే సమస్యగా మారింది. ఆధారాలతో సహా వారు చేస్తున్న పోస్టింగ్స్ వైరల్ అవుతున్నాయి. దీంతో ఇప్పుడు జగన్ వీరితో ప్రత్యేక సమావేశానికి నిర్ణయించారు. ఇప్పుడు పార్టీలో నేతలు సైతం వీరి పోస్టింగ్స్కు అనుగుణంగా స్పందించాల్సిన పరిస్థితి ఏర్పడింది.